తగ్గిపోయాయి. గత ప్రభుత్వంలో ఎప్పుడు టమాటా ధర తగ్గినా సరే రోడ్డు మీద పడేయడం తప్ప ఎవడు పట్టించుకునే నాదుడు లేడు. గత 2 రోజుల ముందు టమాటా విపరీతంగా మార్కెట్స్కి వస్తుంది, ధరలు విపరీతంగా తగ్గిపోయాయి. రైతులు 4 రూపాయలు కూడా అమ్ముకోలేని పరిస్థితి వచ్చిందంటే 2 రోజుల నుంచి అదే పని మీద ఉన్నాను. నిన్ననే జాయింట్ కలెక్టర్స్ అండ్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో టెలికాన్ఫరెన్స్ తీసుకొని అప్రమత్తం చేశాను. మళ్ళీ ఈరోజు ఉదయం కలెక్టర్స్తో మా డిపార్ట్మెంట్తో మాట్లాడాను. మనకి ఒక 7 జిల్లాల్లో ఎక్కువ అరైవల్స్ వస్తాయి. ఏవైతే 7 జిల్లాల్లో వస్తాయో 7 జిల్లా కలెక్టర్లతో మాట్లాడి ఉన్నది ఉన్నట్టుగా మీకు కొనండి అని చెప్పి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. కొన్ని మార్కెట్లు అయితే 15 రూపాయలు ఉంది. ఉదాహరణకి మనకి రాయచోటి జిల్లా మదనపల్లి మార్కెట్లో మనకు 15 రూపాయలు పలుకుతుంది. మిగతా మార్కెట్లో చూస్తే 4 రూపాయలు కూడా లేదు. నేను అందుకే వెంటనే 8 రూపాయలైనా 9 రూపాయలైనా మీరు కొనండి. ఈ రాష్ట్రంలో ఎక్కడ రైతు బజారు ఉంటే అక్కడ పంపించండి, ప్రాఫిట్ లేకుండా అమ్మకి చేయండి అని చెప్పి స్పష్టంగా నేను మాట ఇచ్చాను. ఇచ్చిన మాట ప్రకారం ఉదయం నుంచి కొనుగోళ్ళన్నీ కూడా స్టార్ట్ అయ్యాయి. అన్ని మార్కెట్ యార్డులకి ఆదేశాలు ఇచ్చిన తర్వాత ఎక్కడ ప్రాబ్లం లేదు. వచ్చిన టమాటా వచ్చినట్టు కొంటున్నాం. ఇంకొక శుభ పరిణామం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం కూడా.